కరెక్ట్గా ఇక్కడ అడిపారు, ఏం దగ్గర అవుతారండి. వాటిని లాగున్నతను నడిపాడు తెలిసినవాడు చిన్నపిల్లవాడు.
అదే ఇంద్ర.
కరెక్ట్గా ఇక్కడ అడిపారు, ఏం దగ్గర అవుతారండి. వాటిని లాగున్నతను నడిపాడు తెలిసినవాడు చిన్నపిల్లవాడు.
అదే ఇంద్ర.
ఇప్పుడు తీసింది, ఇప్పుడు
ఉప్పాడ కొత్తపట్నం అది ఒక ఎంత ప్రళయం సముద్రం మీద వచ్చి ఊర్ల మీద పడినా కానీ ఒక కలెక్టర్, ఒక ఎంఆర్ఓ, ఒక ఆర్డీఓ అధికారులు ముందు వచ్చి ఉండేవారు. ఎప్పుడన్నా మాకు ఏదైనా విపత్తులు జరిగినా, ఏదైనా వచ్చినా, సముద్రం ఏదైనా ముందు వచ్చినా కనీసం ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎవరు కూడా మన కంటికి కనబట్టలే. ఒక అధికారి కూడా ఇప్పటి వరకు మన ఈ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎన్నో ఉన్నాయని చెప్తున్నారు. ఒక్క అధికారి కూడా మమ్మల్ని ఆదుకోవడానికి ఒక్కరు కూడా రావట్లే. కనీసం చూసిన పాపాను కూడా ఎవరు ఉంటలే. మావాడు చెప్పినట్టుగా ఇదే దారిని అందరూ వెళ్తున్నారు. రోజుకి 10-20 మంది మేము చెట్టు దగ్గర ఉండి పడిపోయిన వాళ్ళని మేము కాపాడాల్సి వస్తుంది. లేచి కింద పడిపోయిన వాళ్ళని. నిన్న కూడా గర్భిణీవతి నిన్న కూడా పడిపోయింది గోతుల్లో.
ఇవాళ ఇద్దరు పడిపోయారు. ఇలాంటి బాధల్లో కూడా కనీసం వర్మగారైన ఒక మనిషే తప్ప ఈ ఉప్పాడకి ఏదొచ్చినా, మా కొత్తపట్నానికి ఏదొచ్చినా ఆయన తప్ప ఇంకెవరికి చెప్పుకున్నా ఆయనే చెప్పుకోవాలి, వచ్చినా ఆయనే రావాలి. ఇంకెవరు మనకి దరిదాపులో కూడా కనబట్టలే. దీన్ని మనం ఎంత చేసినా విపత్తు సెంట్రల్ గవర్నమెంట్ పన్ను 320 కోట్లు శాంక్షన్ అయింది, సెంట్రల్ గవర్నమెంట్కి రిపోర్ట్ అయ్యి పెట్టారు. కానీ అది వచ్చే వరకు ఈ గ్రామాలు ఉండవు. దీన్ని రిహాబిలిటేషన్ ఎక్కడన్నా పంపించి దీన్ని మనం ముందుకు తీసుకెళ్ళి మన అందరూ తోడుగా ఉండి కలిసికట్టుగా ఉండి చేస్తే ఏ పనన్నా మనం సాధించగలుగుతాం. మీ రిపోర్టర్స్ కూడా మీరు కూడా చాలా సహకారం చేస్తున్నారు. ముందు ముందు కూడా మాకు కూడా వచ్చి మమ్మల్ని అందరినీ మీ ద్వారా గవర్నమెంట్ రిప్రజెంటేషన్ చేసి మనం అందరూ ఆదుకుని ముందుకెళ్దామని కోరుతున్నాం.
ఒక్క నిమిషం ఎమ్మెల్యే స్టార్ట్.
సముద్రం పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే కొంత డెవలప్మెంట్ హార్బర్ లోపలికి వెళ్ళడంతో ఆ ప్రెజర్ ఇటు వచ్చి సుబ్బంపేటను కొడుతుంది. అంటే ఎక్కడో చోట ఈ ప్రెజర్ కొడుతుంది సముద్రం, అది మనం ఆపే పరిస్థితి కాదు. దీనికి 14-19లో మనం ఏం చేసామంటే ఈ బౌల్స్ అన్నీ కూడా అక్కడ లైట్ హౌస్ దగ్గర నుంచి అటు కోనపేట వరకు ఈ బౌల్స్ వేసుకుంటూ వెళ్ళాం టెంపరీగా. అవే కాసినాయి ఇప్పటి వరకు. కొంత జియో ట్యూబ్ కాసింది. ఎలక్షన్ ముందు చంద్రబాబు, లోకేష్ గారు కూడా మాట ఇచ్చారు పెనుమాలపురం మత్స్యకారుల మీటింగ్లో. తర్వాత కళ్యాణ్ గారికి టికెట్ రావడం జరిగింది. అయినా మేము కూడా మాట ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాశారని చెప్పారు. అదేవిధంగా ఇటు ఎమ్మెల్యే గారు మేము కూడా అందరం కూడా సపోర్ట్గానే ఉన్నాం. మత్స్యకారులకు ఎట్టి పరిస్థితుల్లో నిర్మాణం జరగాలని త్వరలో జరుగుద్ది.
కరెక్ట్గా ఇక్కడ అడిపారు, ఏం దగ్గర ఇద్దరు వాటిని లాగున్నట్టు నడిపాడు చేసినాడు సెంటర్లో.
అని కొద్ది సైడ్ ఉన్నావు.
సార్ తీసుకున్నా సార్.
రాత్రి 7:30, ఇదిగారు 7:30కు ఒక అమ్మాయి ఒక అబ్బాయి పడిపోయారు రాత్రి.
అదే గర్భిణీ స్త్రీ పడిపోయిందట సార్. గర్భిణీ స్త్రీ పడిపోయిందట.
మరి తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి అన్ని చేయించి.
ఇచ్చాడు మనోడు ఎప్పటికప్పుడు వస్తున్నాడు సార్, అంతే సరే అడిగి వెళ్దాం.
ఒక మాట్లాడుతుందా?
మేము వద్దాం, అక్కడ ఉండమ్మా, అక్కడ ఉండమ్మా, అక్కడ ఉండం, మేము వద్దాం అమ్మా, అక్కడ ఉండమ్మా.
అందరికీ నమస్కారం అండి. మేము ఉప్పాడ కొత్తపల్లి మండలం, ఉప్పాడ గ్రామం, కొత్తపట్నం అండి. మేము ఇలాగే మత్స్యకారులకు ఇలాగే ఉంటున్నామండి. ఉదయం 7 గంటల నుంచి 9-10 అయిన దాకా పిల్లలతో రోడ్డు మీద ఉంటున్నామండి. ఇలా పోటు తెరకు వచ్చేసి ఊరు ముంచేయడం, అలాగే మధ్యాహ్నం అబ్బోడికి వెళ్ళడం, వంట చేసుకోవడం అన్నీ చేసుకోవడం జరుగుతుందండి. మళ్ళీ సాయంత్రం 5 అబ్బోడికి 6 అబ్బోడికి మాకు గుండెలు దడదల్లో ఉంటుందండి. మళ్ళీ గంగమ్మ తల్లి ఎప్పుడైతే ముందుకు వచ్చి ఊరు ముంచేస్తుందని ఇలాగే రోజు గత 10 రోజుల నుంచి ఇలాగే చేసుకుంటూ వస్తున్నాం. ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరు కానీ రాలేదండి. ఆ రోజు ఒకప్పుడు ఎమ్మెల్యేగా వర్మ గారు ఉన్నప్పుడు ఒక మంచి చెడ్డ చూసి అన్నీ చేసేవాడండి. ఇవాళ రోజుని ఆయన సీట్ లేకపోవడంతో ఆయన ఏం వెళ్ళ అడగలేకపోతున్నాం. ఒకవేళ సీట్ ఇచ్చి వేయమని జనసేనకి ఏమంటే వేసి గెలిపించామండి. ఇన్ఛార్జ్ వేసారంటే అండి, ఇన్ఛార్జ్ అనేది ఉప్పాడ ఏరియాకే రాలేదండి, మమ్మల్ని పట్టించుకోలేదండి. అయినా సెల్లో పెట్టిన ఏం పెట్టినా చూడలేదండి, చేయలేదండి. ఇలాగే కలెక్టర్ గారికి కూడా లెటర్ రాసి పెట్టుకుంటున్నామండి. ఇలాగే జరుగుతుంది. ఇలాగే రేపు పొద్దున్న మాకు ఆదుకుండి ఒక ఇల్లు ఇచ్చి స్థలం ఇచ్చి పక్కకు జరిపించి మమ్మల్ని చూసుకుంటే ఈ గవర్నమెంట్ కూడా బాగా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నామండి. ఆ ఏళ్ళ రోజున కూడా వర్మ మార్టిని ఇలా ఓటేసామండి. ఓటేసినా మేము చూసుకుంటామన్నారండి. ఇలా ఇన్ఛార్జ్ కూడా ఇలా ఎలా ఉన్నారని కూడా చూడలేదండి. ఈ ఊరు మునిగిపోయినా ప్రతి ఊరికి ఫోన్లు వెళ్తాయండి, ఎన్ని వెళ్తాయండి. ఎంపీ గారు కూడా ఇలాగే వెళ్తున్నారండి. ఇలాగ వెళ్ళినా చూడ కారు ఆపి ఎలా ఉన్నారో కూడా చూస్తారండి. భార్య పిల్లలు అందరూ రోడ్డు మున్నా సరే ఇవన్నీ ఇలాగే చేస్తుంటే మేమేం ఎవరితో చెప్పుకోవాలి, ఏం చెప్పుకోవడం కూడా తెలుస్తలేదండి. అప్పుడప్పుడు వస్తే వర్మ గారు వచ్చి ఊరు అన్ని పలకరించుడు ఏం లేదు. ఇప్పుడు కూడా ఆయన గారు వచ్చి పలకరించి ఎలా ఉంది ఏంటని చూసి వెళ్తున్నాడు తప్ప ఏ రాజకీయ నాయకుడు కూడా రాలేదండి. మమ్మల్ని కూడా పట్టించుకోలేదండి. తెర చూస్తే మాకు భయంగా ఉంటుందండి. ఇంకో 12 అయిన వరకు అలా భయంగా ఉంటుందండి మాకు. మమ్మల్ని ఇలాగే పట్టించుకుని చల్లగా చూసి ఇలా ఉంటా గంగమ్మ తల్లికి ఏదో అడ్డు కాసి మమ్మల్ని ఏ స్థలాలు ఇచ్చి పక్క జరుపుకుంటే మీ పుణ్యం మేము అంతన్నా కాపాడుకుంటామండి.